చీకట్లో మొబైల్ ఎక్కువగా చూస్తే కళ్ళు చెడిపోతాయి. హెడ్ ఫోన్స్ ఎక్కువ శబ్దంతో వింటే చెవులు చెడిపోతాయి. తగినంత నిద్రపోకపోతే మెదడు మొద్దుబారిపోతుంది. ఆహారంలో ఉప్పెక్కువ తింటే గుండె ఆగిపోతుంది. ఫాస్ట్ ఫుడ్, మద్యం తీసుకుంటే కాలేయం పాడైపోతుంది. పొగ తాగితే ఊపిరితిత్తులు బొక్కడిపోతాయి. ఎక్కువసేపు ఆకలితో ఉంటే కడుపు ఖరాబ్ అవుతుంది. నీళ్లు తగినంత తాగకపోతే కిడ్నీలు చెడిపోతాయి. ఎక్కువ తీపి పదార్థాలు తింటే జీర్ణ జీర్ణాశయం చెడిపోతుంది. ఎక్కువ కారం, మసాలాలు తింటే పేగులు చెడిపోతాయి. కాఫీ, టీలు ఎక్కువ తాగితే ఎముకలు చెడిపోతాయి. తెలుసుకోండి.